Hi viewers, welcome to my channel Sri Shine Properties. ఈ కనిపించే బిల్డింగ్స్ వస్తలకి Guntur To Vijayawada రోడ్డు మధ్యలో ఉన్న Kaza అనే విలేజ్కి దగ్గరలో ఉంటాయండి ఆ గ్రామానికి. ఇది ఎక్కడుంది అంటే Guntur To Vijayawada నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటుందండి రామకృష్ణ వెనుజులా అనే ప్రాజెక్ట్ అనేది. ఇప్పుడు దీనికి బ్యాక్ సైడే ఇప్పుడు మనం ఒక ఇరవై ఐదు ఎకరాల న్యూ లేఅవుట్ అనేది లాంచ్ చేయబోతున్నాము. ఇది Kaza అనేది రానున్న రోజుల్లో బాగా డెవలప్మెంట్ అవుతుందండి. ఎందుకు అంటే Guntur కి Vijayawada కి మధ్యలో ఉండటము, తర్వాత Amaravati రాజధాని క్యాపిటల్కి దగ్గరలో ఉండటము, మరియు Vijayawada east bypass, Vijayawada west bypass అనేది రెండు కూడా మనకు ఆ Kaza గ్రామంలోనే కలవడం జరిగిందండి నేషనల్ హైవేకి. సో అందుకని ఏంటంటే ఇది రానున్న రోజుల్లో నాలుగు రోడ్ల జంక్షన్గా బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనం లేఅవుట్ వేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇదిగోండి ఇప్పుడు కనిపించే ఈ బిల్డింగ్స్ ఉన్నాయి కదండి. ఈ బిల్డింగ్ అనేది రానున్న రోజుల్లో ఇప్పుడు ఇక్కడ టూ IT companies అనేది రావటం జరుగుతుందండి. ఇక్కడ ఈ కనిపించేది మనకు ఉండవల్లి కన్స్ట్రక్షన్ అండి. ఈ ఉండవల్లి కన్స్ట్రక్షన్ లగ్జరీ గేటెడ్ అపార్ట్మెంట్స్ అండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నది కూడా లేఅవుట్కి దగ్గరలో రైంట్రీ పార్క్, తర్వాత ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ అండ్ జయభేరి ఇవన్నీ కూడా మనకి దగ్గర దగ్గరలో ఉండటం జరిగిందండి. అండ్ సేమ్ ఇప్పుడు కనిపించే విలేజ్ ఇప్పుడు మనకి ఇది Kaza అనమాట. చూడొచ్చు Kaza విలేజ్ అనేది. ఈ రామకృష్ణలో ఎవరన్నా ల్యాండ్ కొనలేక మిస్ అయిన ఎవరు వాడు ఎవరన్నా ఉన్నట్లయితే ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మనకు ఒక ఇరవై ఐదు ఎకరాల Gatedcommunity అనేది దీనికి బ్యాక్ సైడే రావడం జరుగుతుందండి. ఆల్రెడీ ఇక్కడ వేరే వేరే వెంచర్స్ కూడా ఆల్రెడీ ఇప్పుడు వచ్చేసాయి. ఎందుకంటే ఇక్కడ ఏదో IT companies రాబోతున్నాయి కాబట్టేసి. ఈ కనిపించే ఫార్టీ ఫీట్ రోడ్లని ఇప్పుడు మనకు ఒక ఇరవై ఐదు ఎకరాల Gatedcommunity లేఅవుట్ రావడం జరుగుతుందండి. దయచేసి ఎవరన్నా కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే openplots కోసం ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయగలరండి. Thank you for watching.